హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani triple seven cooking and blogs. ఇవాళ బ్లాగ్లో బోనాల పండుగ, మా అత్త వాళ్ళ ఇంట్లో బోనాల పండుగ ఎలా చేసుకున్నామో మనం చూసేద్దాం. ఇప్పుడు బోనాలు అనగానే మనకు ఫస్ట్ మెయిన్గా గుర్తొచ్చేది కాళ్ళకి పసుపు. సో మా పిన్ని నాకు కాళ్ళకి పసుపు పెట్టేసింది, నేను పెట్టేసుకున్నాను. ఇంకా మేము బోనాలు మా మామయ్య, ఈయన మా మామయ్య, రెడ్ షర్ట్ మా బాబాయ్, వీళ్ళు తీసుకొచ్చేస్తున్నారు అనమాట. కింద నేను నా మరదలు ఇద్దరం కలిసి వెయిటింగ్ అనమాట. బోనాలు ఎప్పుడు తెస్తారో మేము ఎప్పుడు ఎత్తుకుందామని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. ఇంకా వీళ్ళు తీసుకొని వచ్చేస్తున్నారు, బోనాలు తీసుకొని వచ్చేస్తున్నారు కిందికి. మేము కింద ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నామన్నమాట. కొంచెం ఒక ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారనమాట మా మామయ్య మా అత్తయ్య. సో వచ్చేస్తున్నారు, మాకు బోనం ఎత్తడానికి వచ్చేస్తున్నారు. ఫైనల్గా ఎత్తేసారు. ఎత్తేసినాక ఏంటి అంటే అమ్మవారు కొంచెం అమ్మవారు బొమ్మను తీసాం కదా, అది వెనక్కి పోయింది. అందుకే మా బాబాయ్ సెట్ చేస్తున్నాడు. సెట్ చేసిన తర్వాత ఇంకా మాకు సాక పోసేసి ఇంకా మేము బోనాలు అమ్మవార్లకు సమర్పించడానికి వెళ్ళామన్నమాట. ఒకటి ఎల్లమ్మ బోనం నేను ఎత్తుకున్నదేమో ఎల్లమ్మ తల్లి బోనము, మా మరదలు ఎత్తుకున్నదేమో బంగారు మైసమ్మ అనమాట. బంగారు మైసమ్మ బోనం ఇద్దరం ఎత్తేసుకున్నాం అనమాట. ఇంక ఎత్తుకొని ఇక మేము స్టార్ట్ అయిపోయాం. ఇక మా మరదలకి అక్కడికే చేతులు గుంజేసినాయి అనమాట. అందుకే మా పిన్నికి ఇచ్చేసింది. ఇంకా నేను నేను ఇంకా ముందే చూసి ఒక ఫోటో తీయవా ఒక ఫోటో తీయవా అని చెప్పేసి అడుగుతున్నాను. అట్లా ఫోటో దిగినాము. ఇక్కడ గాలి అయితే ఒక రేంజ్లో వచ్చిందండి. మేమే కింద పడిపోతామైంది అన్న రేంజ్లో చూసిర్రు కదా ఎంత గాలి వస్తుందో, చాలా వచ్చిందమ్మా, చాలా భయం వేసింది అసలు ఏంది గాలి అని చెప్పేసి. మేమైతే ఇంకా బోనాలు తీసుకొని వెళ్తున్నాం, వచ్చేస్తున్నాం. ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇది Yellamma temple, Yellamma temple, Mallanna temple. ఇక్కడ ఒక ఫన్నీ మూమెంట్ ఏంటి అంటే మా మరదలు నాకు వీడియో తీస్తుంది. ఆ పంతులు గారు చూసి ఏంటి స్టేటస్లోకి ఆ వీడియో అని చెప్పేసి అంటున్నాడు. కాదు, స్టేటస్లోకి, యూట్యూబ్లోకి అండ్ ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లోకి అని చెప్పేసి నేను ఆయనతోని అనుకుంటా తిరిగినాను అనమాట. ఇక్కడ బోనము సమర్పించేసినాం. మా అత్త ఇంకా అక్కడ ఇది మల్లన్న టెంపుల్ అనమాట. ఇక్కడ సైడ్కి ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఇంకా మా అత్త అక్కడ కొబ్బరికాయ కొట్టేసింది. ఇంకా మా అత్త మా మామయ్య అంటే అవునండి, ఎంతమంది ఇట్లా అత్త మామలని అన్న అక్క అని పిలుస్తారు. మాకేంటో చిన్నప్పటి నుంచి మా బాండింగ్ అదనమాట. మేము చిన్న పిల్లలప్పటి నుంచి మా బాండింగ్ అలాగే ఉండి ఉండి మాకు అత్త మామ అని కాకుండా అక్క అన్న అనే పిలుస్తాం. ఇప్పటికీ అక్క అన్న అనే పిలుస్తాం. వీళ్ళే మా అత్త మామ, ఇప్పటికీ అట్లనే పిలుస్తాం. మా బాండింగ్ చిన్నప్పటి నుంచి అట్లే ఉంది. స్టిల్ కంటిన్యూ మా బాండింగ్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఇది ఇలాగే మా బాండింగ్ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అత్త మామయ్య వీళ్ళిద్దరు. సో ఇలా బోనం తీసుకొని వెళ్తున్నాం మనం. ఈ రీల్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు అనుకుంటా.
చూసే ఉంటారులే, చూసేసి చూడకపోతే మళ్ళీ ఒకసారి చూడండి, షార్ట్స్లో ఉంటుంది. ఇట్లా ఒక రీల్ అయితే నేను తీసేసుకున్నాను మంచిగా. ఆ గుడికి టెంపుల్కి వెళ్ళే దారిలో నేను ఇట్లా ఒక రీల్ తీసుకున్నాను. నేను తీసుకున్నాక మా మరదలకి కూడా ఒక రీల్ తీయాలి కదా, అందుకని తనకు కూడా ఒక రీల్ తీసేసాను అనమాట ఇలాగా. ఇంకా రీల్ తీసేసి ఇంకా ఫైనల్గా టెంపుల్ అయితే వచ్చేసి చూడండి, బంగారు మైసమ్మ టెంపుల్ ఇది. బయట వ్యూ చాలా బాగా డెకరేషన్ చేసిర్రు. అసలు జనాలు అమ్మమ్మమ్మ కాలు పెట్టే సందు అస్సలు లేదండి. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. అసలు నిజం చెప్పాలంటే దర్శనం నేనైతే దర్శనం చేసుకోలేకపోయినా పొద్దున, అంత రష్ ఉన్నారు. అసలు ఎంత అంటే అటు ఇటు తోసేస్తున్నారు, నాతో కాలేదు. ఇక్కడ సైడ్కి వచ్చి నిల్చున్నాం. మోక్షి పాపం పొద్దున ఫైవ్ ఓ క్లాక్కే లేచింది, చాలా అలసిపోయినట్టే అయిపోయింది. అదిగో ఇప్పుడు కదిలిస్తే పడుకునేటట్టు అయిపోయింది. అట్లా సైడ్కి నిల్చొని మేమైతే టెంపుల్ వ్యూ చాలా డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా మేము చూసాము, ఇది బయట వ్యూ చాలా బాగుంది. ఇంకా దర్శనం సాయంత్రం చేసుకుందామని చెప్పి సాయంత్రం వెళ్ళాం. మళ్ళీ సాయంత్రం వీడియోస్ కూడా తీశాను. ఇది మా బాబాయ్ లోపలికి వెళ్ళాడు కదా, అమ్మవారిని ఇలా కొంచెం తీశాడు. ఇంకా మేమైతే బోనము సమర్పించి ఇంటికి వెళ్ళాం. ఇంటికి వచ్చాక ఉందండి ఒక్క రేంజ్లో ఎంజాయ్ చేసినాం మేమైతే. మా తమ్ముడు మరదలు మేము రీల్స్ చేసాము. రీల్స్ ఒక్కొక్కటి పోస్ట్ చేశాను. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. అయిపోగానే ఇంత తిన్నాము మేము, టెర్రస్ పైకి వెళ్ళిపోయినాము. ఫుల్ టు ఎంజాయ్ అసలు. మా తమ్ముడు పోతా రాజు అని చెప్పేసి ఫుల్ డ్యాన్స్ చేసిండు. అసలు ఫోటో దిగుదాం రారా అంటే లేదు లేదు నేను దిగా దిగా అని చెప్పేసి అటు పక్కకి వెళ్ళిపోయేటోడు. ఇంకా ఫోటోలో పిచ్చి ఫోటోలో పిచ్చి అని నన్ను అంటాడు. ఎంత బాగా చేసిండంటే నేను ఎట్లా చేస్తున్నానో సేమ్ ఒకటేసారి అరే చేస్తావారా నాని అంటే చేస్తాక్క అని చెప్పేసి చేసేసిండు. మా పొట్టి బుడంకాయలు చూడరు, మా మోక్ష అండ్ మా చెల్లి, అది వీళ్ళిద్దరు కూడా వీళ్ళకి ఒక ఊపు వచ్చేసింది, మేము చేస్తామని చెప్పి వాళ్ళు చేసేస్తున్నారు. ఇక ఫైనల్గా కుక్క డాగ్ అనమాట. అక్కడ అత్త వాళ్ళ ఇంట్లో డాగ్ ఉంది. ఇంకా సెకండ్ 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 అని చెప్పేసి డాగ్తో వీళ్ళు ఆడుకుంటున్నారు. మా మోక్ష కూడా చూస్తుందన్నమాట అంత దగ్గర నుంచి. ఆమె భయపడుతుంది కానీ ఇంత భయపడకుండా మంచిగా చూస్తుంది. ఇద్దరు చూడుర్రి ముసలక్కలు ఎట్లా ఎట్లా నిల్చొని చూస్తున్నారు ఇద్దరు. సెకండ్ ఇస్తుంది డాగ్, సెకండ్ ఇస్తుంది, ఇచ్చేసింది. కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఫుల్ ఎంజాయ్ అంటే ఒక రేంజ్లో ఎంజాయ్ చేసినాం మేము అందరం కలిసి. ఇదంతా మా గ్యాంగ్ అనమాట, చిన్న గ్యాంగ్ చిన్న గ్యాంగ్ అందరం కలిసి చాలా ఎంజాయ్ చేసినాం. మా చెల్లి, చిన్న చెల్లి, అదే చెప్తున్నాను నేను మా చెల్లి అని చెప్పేసి. మంచిగా డాగ్తోని రీల్స్ అంతా ఎంజాయ్ చేసి ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఒకసారి టెంపుల్ పొద్దున దర్శనం కాలేదు కదా అందుకని చెప్పి మళ్ళీ దర్శనం కోసం వెళ్ళాము. అక్కడ కూడా ఉన్నారు, కాకపోతే దర్శనం అయితే అయ్యింది. ఇలా ఉన్నారు జనాలు. అయినా సరే లోపలికి వెళ్ళినాం, దర్శనం అయితే అమ్మవారి దర్శనం చాలా మంచిగా చేసేసుకున్నాము.
బయటకు బయటకు వచ్చిన తర్వాత అక్కడ చాలా ఇంకా జాతర అంటే బోనాల జాతర అంటే ఎట్లా ఉంటుందండి, ఫుల్ అన్నీ పెట్టేసినారనమాట. రంగుల రత్నము, చిన్నపిల్లలు ఆడుకునేటివన్నీ పెట్టి, మా మోక్ష అయితే నేను ఆడుకుంటా నేను ఆడుకుంటా నేను ఆడుకుంటాను పాపం అడిగింది, కానీ కొంచెం భయం వేస్తుంది, అందుకే మేము తీసుకెళ్ళలేదు. ఇట్లా ఇవన్నీ ఉన్నాయన్నమాట. కానీ మేమైతే మా అత్త వాళ్ళ ఇంట్లో బోనాల పండుగ చాలా బాగా ఎంజాయ్ చాలా ఎంజాయ్ చేసాం. ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.